Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lassi malai, mixie fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. 4 ఏప్రిల్ నుంచి 14 ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా ఫోన్ నెంబర్ 7993996577, 9440465652.
ఈరోజు ప్రజల కోరిక మేరకు సిపిఐ, తర్వాత అఖిలపక్ష ఐక్యవేదిక, టీడీపీ, ఇతర పార్టీలు, తర్వాత గంజి అమాలీలు వాళ్ళు కోరిక మేరకు వాళ్ళకి ఏం కావాలి అనేది మేము చెప్పనీకి వచ్చినాం.
ఒక్క నిమిషం.
ఇన్ని కోట్లు పెట్టి ఈ తాళాలేసి మూసిపెట్టిండ్రు. ప్రభుత్వము వచ్చిన ఎమ్మెల్యేలు వచ్చిన మిగతా వారు ఏం చేస్తున్నారు? ఈ తాళాలేసి ఇది కానీ అక్కడున్న మార్కెట్ కానీ మిగతా అన్నీ మూసిపెట్టారు, కోట్లు పెట్టారు, ఇది ఓపెన్ చేశారు. మనం ఎందుకు వినియోగం తేలేదు? తేవాలి. ఈరోజు నిల్వ నీళ్ళు లేకుండా వాళ్ళు సర్ది తెచ్చుకొని అక్కడ తాగించుకొని రోడ్డు మీద ఉన్నారు. కానీ ఇవి మాత్రం మూసేస్తారు. వాళ్ళకనే ఇవ్వండి, గంజి అమాలకనే ఇచ్చేయండి, వాళ్ళు ఉంటారు లోపల. అట్లనే చేయండి, లేకుండా ఓపెన్ చేసి వినియోగం తేవాలని అఖిలపక్ష ఐక్యవేదిక కోరుతుంది. దీని గురించి సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ గారు ఒక మాట్లాడతారు.
మిత్రులారా, ప్రధానంగా అంబేద్కర్ పేరుతున్న టౌన్ హాల్ నిర్వహించుకోవడం అనేది జరిగింది, నిర్మించుకోవడం అనేది జరిగింది. కానీ ఈ యొక్క వేల వందల కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి పాలక ప్రభుత్వాలు ఇలా నిరుపయోగంగా డబ్బులు ఖర్చు పెట్టించి నిర్మాణం చేసి నిరుపయోగంగా ఉండడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు అంబేద్కర్ టౌన్ హాల్ ఏదైతే పేరుతో నిర్మించిన ఈ టౌన్ హాల్ను వెంటనే వినియోగంలోకి తీసుకురావాలి. ఆ వినియోగంలోకి తీసుకొస్తే ఈ టౌన్లో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది, తలమానికంగా ఉంటుందనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు మార్కెట్ హమాలీ కార్మికులకు కనీసం నిలువ నీడలేనటువంటి పరిస్థితి ఉంది. రికగ్నైజ్డ్ are సంబంధించినటువంటి సంస్థగా ఉన్నటువంటి సంఘంగా ఉంది ఈరోజు. అలాంటి సంఘానికి కూడా కనీసమైనటువంటి ఉండడానికి ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉంది, ఆఫీసు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ వేలకు వందల కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఇలా నిర్మిస్తున్నటువంటి భవనంలో భాగంగా వీళ్ళకు కూడా ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అఖిలపక్ష వేదికగా డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అధికారులు, పాలక ప్రభుత్వాలు వెంటనే తక్షణమే స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేసి అంబేద్కర్ కళాభవనాన్ని ప్రజలందరికీ వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అదే కాకుండా ఈరోజు వనపర్తిలో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ జయరామ గారి పేరు మీద ఒకటి గెస్ట్ హౌస్ గతంలో జైపాల్ రెడ్డి నిధులకెళ్ళి ఓపెన్ చేశారు. కానీ జిల్లా విభజనలో భాగంగా కలెక్టరు కార్యాలయానికి అది ఇచ్చారు. అప్పుడు కలెక్టర్ కార్యాలయం ఎత్తేశారు, సొంత భవనానికి పోయింది. కానీ పిఆర్ గెస్ట్ హౌస్ పిఆర్ అంటే పంచాయతీరాజ్ వాళ్ళు మాత్రం దాన్ని ఆక్రమించుకొని దాన్ని వినియోగం లేకుండా చేశారు. వెంటనే జయరాములు గారి జ్ఞాపకార్థం పెట్టిన ఏది గెస్ట్ హౌస్ను వినియోగంలోకి తేవాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. కొత్తకొండ శంకర్ గాని, శివకుమారు, మిగతా వాళ్ళు అమాలీలు వచ్చారు. వారి కోరికల మేరకు వాళ్ళ కూడా నిల్వ నీడ కావాలి. ఇక్కడ ఏమైనా గెస్ట్ హౌస్ పెట్టండి, మీకు కాదు గెస్ట్ హౌస్లు, వాళ్ళకి బీదలకు గెస్ట్ హౌస్ కావాలని మేము కోరుతున్నాం.